ప్రపంచ దేశాలపై తనకి నచ్చినంత, మైండ్కి తోచినంత సుంకాలు వేసుకుంటూ పోతున్న ట్రంప్కి షాక్ తగిలింది. టారిఫ్ల పెంపు రాజ్యాంగ విరుద్ధమని యుఎస్ ఫెడరల్ అప్పీల్ కోర్టు తీర్పిచ్చింది. అంతా మనదే అనే రేంజ్లో ఎడాపెడా సుంకాలు విధిస్తున్న ట్రంప్ దూకుడికి షార్ట్ బ్రేక్ పడింది.
ప్రపంచాన్ని టారిఫ్స్తో వణికిస్తున్న ట్రంప్కి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. సుంకాల పెంపు సరికాదంటూ అమెరికా అధ్యక్షుడికి అక్షింతలు వేసింది యుఎస్ ఫెడరల్ అప్పీల్ కోర్టు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని, ఆ చట్టబద్ధమైన హక్కు ట్రంప్కి లేదని తేల్చిపారేసింది. తన ఆర్థిక అధికారాలను అతిక్రమించి అధికంగా టారిఫ్లను పెంచారని మొట్టికాయలు వేసింది. భారీగా విధించిన టారిఫ్లతో పలు దేశాలు తీవ్రంగా ప్రభావితం అయ్యాయని పేర్కొంది కోర్టు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ అమెరికా ఫస్ట్ పేరుతో దూసుకెళ్తున్నారు. తనదైన శైలిలో వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగానే టారిఫ్లను తెరపైకి తెచ్చారు. తమ దేశాన్ని దోచుకుంటున్నారని, ఇవన్నీ చూస్తూ ఊరుకోబోమని సుంకాలు పెంచేస్తూ వచ్చారు. అగ్రరాజ్యంతో వాణిజ్యం చేస్తున్న ప్రతి దేశంపై టారిఫ్లు విధించేలా ఇంటర్నేషనల్ ఎమర్జెన్సీ ఎకనామిక్ పవర్స్ యాక్ట్ను ట్రంప్ తీసుకొచ్చారు. బేస్ లైన్గా పది శాతం టారిఫ్ విధించారు. అక్కడితో ఆగిపోయారా అంటే అదీ లేదు. తనకు వ్యతిరేకంగా మాట్లాడినా, పొరపాటున ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా సుంకాలను డబుల్ చేసేశారు. ట్రంప్ చర్యలను చాలా దేశాలు తప్పుపడుతూ ఉంటే మరికొన్ని మనకెందుకులే అని స్పందించట్లేదు. ట్రంప్ దూకుడికి కళ్లెం వెయ్యాలనుకుందేమో అపిల్స్ కోర్టు సుంకాల పెంపుపై సంచలన తీర్పిచ్చింది. ట్రంప్ విధించిన టారిఫ్లు చాలా వరకు చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఈ మేరకు ఏడు నాలుగు తేడాతో న్యాయమూర్తులు తీర్పును వెలువరించారు. దీనిపై యుఎస్ సుప్రీంకోర్టులో సవాల్ చేసేందుకు అనుమతించారు. అయితే ప్రస్తుతానికి పెంచిన సుంకాలను అక్టోబర్ మధ్య వరకు కొనసాగించడానికి అంగీకరించడం కొసమెరుపు. అపిల్స్ కోర్టు తీర్పు ఇచ్చినా అమెరికా అధ్యక్షుడు వెనక్కి తగ్గట్లేదు. ఈ విషయంలో ఏకంగా కోర్టునే తప్పుపట్టారు. వాణిజ్య భాగస్వాములపై విధించిన సుంకాలను తొలగించాలని తీర్పు ఇవ్వడం పక్షపాత వైఖరి అంటూ మండిపడ్డారు. ఒకవేళ ఈ టారిఫ్లను తొలగిస్తే దేశ చరిత్రలోనే ఒక విపత్తు అవుతుందని వ్యాఖ్యానించారు. అమెరికా మరింత బలపడాలి, కానీ ఈ నిర్ణయం దేశాన్ని ఆర్థికంగా బలహీనపరుస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు ట్రంప్. చివరకు అమెరికా గెలిచి తీరుతుంది అన్నారు.